కాంగ్రెస్ పార్టీనా లేదు ఏ పొలిటికల్ పార్టీనా సంగతి తెలియదు, కానీ తెలంగాణ అన్న మాట ఏనాడో అరవై సంవత్సరాల క్రితం వస్తే ఆ అరవై సంవత్సరాల ఉద్యమానికి మీరు అరవై దినాల యొక్క ప్రతిఘాతం ప్రతిచర్య గురించో ప్రతిఘాతం గురించో మాట్లాడుతూ ఉన్నారు. నాకే సిగ్గేస్తా ఉంది. ఇవాళ నాకు ముఖ్యమంత్రి వాళ్ళ నాయన నాతో పనిచేశాడు, నేను కూడా మినిస్టర్ ఉన్నప్పుడు, ఆయన నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కేసీఆర్ గారికి చెప్తున్నాను, నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు టికెట్లు ఇవ్వాలా మేనిఫెస్టోలో రాసుకోవాలా అన్నప్పుడు, తెలంగాణ ఉండాలా అన్నప్పుడు రాసి దాన్ని కరెక్షన్ చేసి టైం కట్టిపించింది కూడా ఈ కిరణ్ కుమార్ రెడ్డి. వాళ్ళు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు, ఆంధ్ర గురించి లేదంటా ఉన్నాడు. ఆనాడు మేము తెలంగాణ ఇస్తామని చెప్పి ఆనాడు వర్కింగ్ కమిటీలో కూర్చొని టీఆర్ఎస్ తో కలిసి ఉద్యమం చేస్తామని చెప్పినప్పుడు ఇదో ఈ ఈ కేసీఆర్ ఈ ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారని చెప్తా ఉన్నాను. మాతో మాట్లాడకుండా రాత్రి రాత్రే చేస్తున్నానని చెప్తా ఉన్నారు. మీరు ఎన్నిసార్లు మాట్లాడానో నేను మీకు ఎదురుగా ప్రత్యక్షంగా ఉన్నానని చెప్తున్నాను, విట్నెస్గా ఉన్నానని చెప్తున్నాను. ఏనాడు అయితే మేము మేనిఫెస్టో రాసుకున్నప్పుడే కాదు, డైలీకి నాలుగు సార్లు అందరు ఎంపీలు, ఇక్కడ ఎంపీలు ఉన్నారు, అందరు పార్టీలు, పార్టీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పార్టీలు ఎంపీలు అనే కాకుండా మా వార్ కమిటీలలో కూర్చొని అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత పొలిటికల్ పార్టీసే కాకుండా ప్రజలతో కూడా మాట్లాడుకోవాలనుకోని తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ నాడు ఏదైతే వచ్చా వచ్చిందో దాన్ని కూడా తిప్పిర్తి ప్రజల దగ్గర పోదామని శ్రీ శ్రీకృష్ణ కమిటీ వేసి పూర్తి రాష్ట్రంలో తిరిగి ప్రతి ప్రజల యొక్క ఆలోచనని వాళ్ళ విషయాన్ని తెలుసుకొని రా చేసిన తర్వాత ఈ సంగతి ఇవాళ మాట్లాడుతున్నామంటే ఇంతకైనా దుర్మార్గం ఏది లేదని చెప్తా ఉన్నాను. నేను ఇంకా ఎక్కువ చెప్పను. చంద్రశేఖరరావు గారు మాట్లాడుతున్నారంటే ఏ తీరుగా మీరందరూ జయగొట్టారో నాకు తెలుసు, ఆయనకి నాకు మీకు అందరూ తెలుసు. కానీ ఒక్క మాట చెప్తా ఉన్నాను, ఈ సకల జన బేరీ గురించి మాట్లాడినప్పుడు ఇది విజయ బేరీ వారు పలకబోతున్నారు అని. ఇంకా ఒక ఐదు నిమిషాలలో చంద్రశేఖరరావు గారు విజయ బేరీ పలుకుతున్నారు. ప్రారంభమైంది విజయ బాట అంటున్నాను. ఒక్క దరిద్రుడు అందరినీ మిమ్మల్ని అణిగేయాలని చూసినప్పుడు నేను మాట్లాడితే ఆ డీజీపీతో మీకు సకల జన గురించి లేదా లాయర్ల గురించి ఏ తీరుగా ఏ లాయ లోపల ఏ దేనితో రాజేంద్ర గారికి చెప్పేసి ఒక కేసు కూడా పెట్టిస్తే సుప్రీంకోర్టు కాగితం నాకు పంపించి సుప్రీంకోర్టు ప్రకారం మీకు మేము శాంక్షన్ ఇవ్వమని చెప్పిన మనిషి ఇవాళ లేడు అంటా ఉంటే మీరందరూ చేయలెత్తి చేయగొట్టారు. ఎందుకు? ఆయన గుర్తుకొట్టుకోమంటా ఉన్నాను. నేను దినేష్ రెడ్డి నాకు మిత్రుడే ఉండొచ్చు, దినేష్ చెప్తున్నాను, నీ మీద ఎంత వ్యతిరేకత ఉంది, నీ మీద ఎంత ఎంత విషం, నీలో ఎంత విషం ఉందో వీళ్ళు చూశారు అన్న మాట చెప్తా ఉన్నాను. ఇప్పుడే ఒక మిత్రుడు చెప్పాడు, దేవుడు ఆపితేనే ఆగాలి కానీ తెలంగాణ ఎవరు ఆపలేరని. వేరే మిత్రులు చెప్తా ఉన్నారు, ఆ దేవుడు కూడా ఆపలేడు, మీకు తెలియదేమని చెప్తా ఉన్నాను. ఈ మాట నేను పదే పదే చెప్తా ఉన్నాను. ఆలస్యం అయిండొచ్చు కానీ తెలంగాణ దేవుడు కూడా ఆపలేడు అని చెప్తా ఉన్నాను. దీని కారకులు మీరు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మీరే, మీ ఉద్యమం ఇది.
మీ సారథ్యంలోనే ఈ ఉద్యమం ఉంది. రథ సారథి కేసీఆర్ గారి ఆయన ముందుకు తీసుకెళ్లిన సంగతి తెలుసు. ఆనాడు తొమ్మిదో తారీఖులో నేను వర్కింగ్ కమిటీలో ఉన్నాను, చాలా దగ్గరకు ఉన్నాను. పేపర్లో మీరు చదివింది కాదు, ఎవరో చెప్పినంత మాత్రాన కాదు. ఆ దినం వర్కింగ్ కమిటీలో కూర్చున్నప్పుడు రాహుల్ గాంధీ గారు నా పక్కన కూర్చొని వారి సంగతి ఉత్త కేసీఆర్ గురించి కేసీఆర్ గురించి మాట్లాడి కేసీఆర్ గురించే ఆ దినం తొమ్మిదో తారీఖు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది చెప్తా ఉన్నాను. నేను నిన్నాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఆయన తర్వాత మీరు చెప్పుకుంటే ప్రయత్నాలు చేశారు. ఇవాళ మళ్ళీ వచ్చిందంటే కూడా మీ బలం వల్ల వచ్చింది. మిత్రులు ఉన్నారు, అందరూ నా మనకు సమానులే, అన్ని పార్టీల వారు సమానులే. వాళ్ళ కలుపుకొని ముందుకు పోవాలని చెప్తున్నాను. ఏ ఉద్యమం కూడా ఒక్క పార్టీకి చెందింది కాదు, మనందరం కలిసినైంది. కానీ ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయినా, ఎవరు చీఫ్ మినిస్టర్లు అయినా, ఎవరు మినిస్టర్లు అయినా, ఏదైనా కానీ సాధించుకోవాల్సింది మీరు, ఎదురుగా మీరే చెప్తా ఉన్నాను. మనమందరం కలిసి తెలంగాణ సాధించుకుంటా ఉంటాం. మనకు కావాల్సింది తెలంగాణ అంటా ఉన్నాం. దాంట్లో ఏం విభేదాలు లేవని చెప్తా ఉన్నాను. మనమందరం కలిసి ముందుకు పోతా ఉన్నాం. ఇంకా ఎక్కువ దినాలు కూడా ఉండదు. ఏదో హైదరాబాద్ మీద కిరికిరి అయితే హైదరాబాద్ తెలంగాణని అరవై సంవత్సరాల ఉద్యమం తర్వాత తెచ్చిన బలం మనకు ఉన్న తర్వాత, సోమత మనకు ఉన్న తర్వాత ఈ హైదరాబాద్ మీద ఉఫ్ అని ఊతే దొరికిపోతుంది చెప్తాను మీకు. హైదరాబాద్ మీద కిరికిరీలు ఉండవు, పిరికిరీలు ఉండవు. హైదరాబాద్ తెచ్చుకునే ధైర్యం మనకు ఉంది, బలం మనకు ఉంది అని చెప్తున్నాను. ఇది రబ్బ సొత్తు కాదు ఇది. దాని గురించే చెప్తున్నాను. వర్కింగ్ కమిటీలో ఉన్న తీరుగానే, వర్కింగ్ కమిటీలో ఉన్న దినం నేను కేసీఆర్ గారు కూర్చున్నప్పుడు మాకు విషయం తెలిసినప్పుడే మేము చెప్పాము మీకు రెండు పది డిస్ట్రిక్ట్లు ఉండాలని, తెలంగాణ అంటే పది జిల్లాలు ఉండాలని రాసి ఉండవలసి వస్తుంది అని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఆ తీరుగానే వర్కింగ్ కమిటీలో కూడా తెలంగాణ విత్ టెన్ డిస్ట్రిక్ట్స్ అని రాయడం జరిగింది. టెన్ డిస్ట్రిక్ట్స్ అంటే హైదరాబాద్ కూడా ఉంది. మరి హైదరాబాద్ ఎవరు అనుకుంటా ఉన్నారు? ఈరోజు అడ్వకేట్స్ అప్పుడే మాట్లాడాను. జాయింట్ క్యాపిటల్ అంటే వాళ్ళకి దాని మీద అధికారం ఉంటుంది. కామన్ క్యాపిటల్ అంటే ఏదో మనం ఫెసిలిటీ ఇస్తాం, ఒక కుర్చీ ఇస్తాము, ఒక టేబుల్ ఇస్తాము, ఒక అల్మారి ఇస్తాము, ఒక పరదా ఇస్తాము, ఒక ఎవరో ఇస్తే చీపురు కట్ట కూడా ఇస్తాం. ఇవన్నీ ఇచ్చుకుంటాం మనం. అది కామన్ క్యాపిటల్. ఇక్కడ జాయింట్ క్యాపిటల్ ప్రసక్తే లేదని మీకు చెప్తా ఉన్నాను. ఉండాలని ప్రయత్నం చేస్తున్న మాట కూడా నిజమే. వన్స్ బిట్టన్ సైడ్ సై అని నిన్న రాము ఏదో టీవీకి చెప్తా ఉన్నాడు, చూసాను నేను. ఆ తీరుగా మేము ఎందుకు అప్రమత్తంగా ఉన్నామంటే, ఇంత పెద్ద తెలంగాణ సాధించిన తర్వాత కూడా కొన్ని రోజులు ఆగాలని కేసీఆర్ గారు అన్నారంటే చూద్దాం, సహకరిద్దాం, ప్రభుత్వాలతో సహకరిద్దామన్నారు. తుదికి లాస్ట్ ఒకటే మాట చెప్తున్నాను మిత్రులారా, మీకు చెప్తున్నాను, మీకన్నా ఎక్కువ అటున్న మిత్రులు చెప్తా ఉన్నాను, ఆంధ్ర మిత్రులు చెప్తా, ఆంధ్ర మిత్రులు అని చెప్తా ఉన్నాను. సిగ్గు లేకుండా వాడు మాట్లాడిన మాట వినుకుంటూ చెప్తా ఉన్నాను. సిగ్గు లేకుండా వాడు చేతిలో చేస్తే చూసి తర్వాత కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ లేకపోతే ఒక్క ఆంధ్రులు కూడా ఈ హైదరాబాద్ సిటీలో ఉండలేకపోతుండే అని చెప్తున్నాను నేను.
నేను పదిసార్లు ఆయనతో మాట్లాడుతూ ఉంటే నాలో ఉద్రేకం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటూ ఉంటుంది, ఆవేదన ఎప్పుడు ఉంటూ ఉంటుంది. అటువంటి వాడిని ఎప్పుడు మాట్లాడితే కేశవ గారు నోరు మూసుకోండి కొంచెం, నేను ఆయన గారు పెద్దవాడిని, నాతో కూడా మీరు ఉండండి. ఏదో వైలెన్స్తోనో కొట్లాటతోనో అరుపులతోనో తిట్లతోనో తెలంగాణ వస్తుంది అనుకోకండి. గాంధీ వాదంతోనే వస్తుంది. మనం ఆలోచిద్దాం, మనం కోరుకున్న ప్రజల గురించి తెలంగాణ అన్నారు. మంచిది అని తలంచాను, అందరము ఒప్పుకున్నాం. కానీ ఆ గాంధీ మార్గంలో పోతున్న కేసీఆర్కి ఇవాళ మీరు చూస్తా ఉన్నారు టీవీల లోపల చెప్పలేకుండా పోతా ఉన్నాను. నా మనసులో బాధ మీకు చెప్పలేకుండా పోతా ఉన్నాను, ఆవేదన చెప్పలేకుండా పోతున్నాను, నా లోపల ఉన్న ఆవేశాన్ని చెప్పలేకుండా పోతున్నాను, నా కళ్ళలో కాలుతున్న నీళ్లు మీకు చెప్పలేను, పొట్టలో కాలుతున్న మంటలు మీకు చెప్పలేను. నేను ఆ తిరుగు వాళ్ళు మీరు చూపిస్తా ఉంటే ఈ మిత్రులు ఇవాళ కొన్ని మాట్లాడిన వాళ్ళు కొన్ని ఆవేశంతో మాట్లాడారు, పాటలు పాడుతూ ఉంటే ఆవేశంతో పాడినారు. అది తప్పు కాదు అనిపిస్తూ ఉంటుంది నాకు. నేను పదే పదే ఇప్పుడు ఒక అర్ధ గంట కింద కూడా కేసీఆర్ ఇంటికాడ ఒకటి చెప్తే లేదు, సొంత కొంతమంది పీస్ఫుల్గా పోదాం, ఇన్ని దినాలు ఆగాం, పదమూడు సంవత్సరాలు భరించాం. కేసీఆర్ని ఏ తీరుగా తిట్టిండ్రో, కేసీఆర్ని ఏ తీరుగా వాళ్ళు బిహేవ్ చేశారో ఈ దేశంలో ఇబ్బంది చేయలేదు. అది ఆయనకి ఆయనకే గొప్పతనం.